హలో అందరికీ, welcome back to my channel. ఈ వీడియోలో ఒక డ్రింక్ మీకు చూపిస్తున్నానండి. దీన్ని నైన్త్ మంత్ వచ్చిన వాళ్ళు కంపల్సరీ తీసుకుంటే కనుక నైన్త్ మంత్లో మనకి వేడి నొప్పులు అనేవి వస్తూ ఉంటాయి. అలా వేడి నొప్పులా లేకపోతే అవి లేబర్ పెయిన్సా అని తెలుసుకోవడానికి కూడా ఈ డ్రింక్ చాలా ఉపయోగపడుతుంది. కన్ఫామ్గా లాస్ట్ వరకు చూడండి అండ్ మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ అవి లేబర్ పెయిన్స్ అయితే కనుక ఈ డ్రింక్ తీసుకోవడం వల్ల లేబర్ పెయిన్స్ అనేవి ఇండ్యూస్ అయ్యి, అంటే బాగా పెరిగి మనకి నార్మల్ డెలివరీ అవ్వడానికి చాలా బాగా ఛాన్సెస్ ఉంటాయి. ఇది ఒకవేళ వేడి నొప్పులు అయితే ఇది తీసుకోవడం వల్ల నొప్పులు అనేవి తగ్గిపోతాయి అన్నమాట. సో నైన్త్ మంత్ వచ్చిన వాళ్ళు ఈ డ్రింక్ అనేది కంపల్సరీ తాగుతూ ఉండాలి. పెయిన్స్ వచ్చినప్పుడు తాగుతున్నప్పుడు అట్లాగా రిలీఫ్ కూడా ఉంటుంది మనకి. దీనికోసం ఏం లేదు, అందరింట్లో ఉండే ధనియాలే అనమాట. ఒక టూ స్పూన్స్ ధనియాలు తీసుకొని మనం వాటిని మిక్సీ చేసుకోవచ్చు. మెత్తగా పౌడర్ చేయకపోయినా పర్లేదు, మనకి జస్ట్ రోల్లో దంచిన ఒక ముక్కలయ్యి దాని నుంచి రసం దిగితే చాలన్నమాట. మనకి ఇంత ఫైన్గా పౌడర్ చేయనవసరం లేదు, ఒకవేళ చేసినా పర్లేదు. ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. ఒక the two spoons ధనియాలకి నేను జస్ట్ మీకు చూపించడం కోసమే చేస్తున్నా కాబట్టి కొంచెమే చేస్తున్నాను. అదే ప్రెగ్నెంట్ వాళ్ళు ఉంటే కొంచెం ఎక్కువగా తీసుకొని మనకి నొప్పులు వస్తున్నప్పుడల్లా మనము తాగుతూ ఉంటే చాలా రిలీఫ్ ఉంటుంది మనకి. ఒకవేళ అవి లేబర్ పెయిన్స్ అయితే ఇంకా పెరిగి మనకి నార్మల్ డెలివరీ అవుతుందన్నమాట. అండ్ పెయిన్స్ నుంచి కూడా రిలీఫ్ ఉంటుంది. ఇలా ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఒక టూ స్పూన్స్ పౌడర్ వేసేసి అవి బాగా మరిగేయాలన్నమాట. ఆ ధనియాల్లో నుంచి మొత్తం రసం అనేది మనకి వాటర్లో వచ్చేంత వరకు బాగా మరిగించాలి. వాటర్ హాఫ్ అయ్యే వరకు అనమాట. చూసారంటే టూ గ్లాసెస్ తీసుకుంటే వన్ గ్లాస్ అయ్యే వరకు, వన్ గ్లాస్ తీసుకుంటే హాఫ్ గ్లాస్ అయ్యే వరకు అనమాట. అలా బాగా మరిగించాలి. ఈ మరిగించిన వాటర్ని కొంచెం గోరువెచ్చగా ఫిల్టర్ చేసేసుకొని తీసుకుంటే చాలా మంచిదన్నమాట. ఈ డ్రింక్ అనేది న్యాచురల్గా చాలా బాగా పనికొస్తుంది. అండ్ నా విషయంలో అయితే నాకు డే డ్యూ డేట్ అంటే డెలివరీ రోజే నేను తీసుకున్నాను. నాకు పెయిన్స్ అనేవి చాలా ఇంక్రీజ్ అయ్యి నాకు నార్మల్ డెలివరీ అవ్వడానికి ఈ డ్రింక్ చాలా హెల్ప్ అయింది. అలాగే చూస్తున్న మీకు కూడా చాలా హెల్ప్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా నైన్త్ మంత్లో ఉన్న వాళ్ళకి కూడా ఇది షేర్ చేయండి. Thank you.